VS6 న్యూస్కి స్వాగతం. శ్రీనగర్ కాలనీలో పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక నిర్వహిస్తున్న పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమాన్ని లక్ష్మీదేవిపల్లి మండలం శ్రీనగర్ కాలనీలో సోమవారం ఆయన ప్రారంభించారు. గ్రామంలో మొక్కలు నాటిన అనంతరం శ్రమదానం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటైన ప్రారంభోత్సవ సభలో కూనంనేని మాట్లాడుతూ మొక్కలు నాటడం, పరిసరాలను పరిశుభ్రం చేయడం కేవలం ప్రభుత్వ కార్యక్రమంగానే భావించవద్దని, ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుంటే పచ్చదనం స్వచ్ఛదనం కల సాకారం అవుతుందన్నారు. కొద్ది రోజులకు కార్యక్రమాన్ని పరిమితం చేయడం వల్ల ఆశించిన లక్ష్యాలకు చేరుకోలేమని, నిత్య ప్రక్రియగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలన్నారు. చెట్లు నరకడం వల్ల వచ్చే ఇబ్బందులపై ప్రధానంగా గ్రామీణ ప్రాంత ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Chalapathirao, MPO Srinivasarao, RWSS AV Venkataswamy, CPI జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా, ఎంపీటీసీ కొల్లు పద్మ, మాజీ ఉప సర్పంచ్లు లగడపాటి రమేష్, చింత నాగమణి, తాళ్ళూరి వెంకటేశ్వరరావు, పూనెం శ్రీనివాస్, వట్టి సాంబశివరావు, నేరెళ్ల రమేష్, అఫ్జల్ గౌస్ పాషా, అన్వర్ పాషా తదితరులు పాల్గొన్నారు.